Strength is life, weakness is death అంటూ మీ ముందుకొచ్చిన ఈ మిత్రుడు మీ మిత్రుడు రాజేష్. నెట్వర్క్ మార్కెటింగ్ లీడర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఎన్నో రోజుల నుండి మన యొక్క network marketing leaders, network marketing చేస్తున్నటువంటి వారు పంపిస్తున్నటువంటి ఈమెయిల్స్, వాట్సాప్ లేదా మామూలు మెసేజెస్, ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు కూడా చాలామంది దిగ్భ్రాంతికి గురవుతున్నారు. సార్, మేము మీరిచ్చే ట్రైనింగ్స్ అన్నీ ఉపయోగించుకుంటున్నాం, ఎంతోమంది ట్రైనింగ్స్ని మేము ఫాలో అవుతున్నాం, అందరి ట్రైనింగ్స్ని పర్సనల్ కోచింగ్ కూడా మేము తీసుకుంటున్నాం, అన్నీ అప్లై చేస్తున్నాం, హార్డ్ వర్క్ చేస్తున్నాం, నిజాయితీగా పనిచేస్తున్నాం, అయినా మేము అనుకున్నంత డబ్బుని సంపాదించలేకపోతున్నాం, కనీస అవసరాలని కూడా తీర్చుకోలేకపోతున్నామని తీక్షణతో రాస్తూ ఉంటే, మాట్లాడుతుంటే వాటన్నిటినీ రీ ఇంజనీరింగ్ చేసి మనం మన అందరి మిత్రులకు ఉపయోగపడేటటువంటి నెట్వర్క్ మార్కెటింగ్లో మనీ ఇంజనీరింగ్ కోర్సుని ప్రారంభించాం. ఎస్ my friends, network మార్కెటింగ్లో మనీ ఇంజనీరింగ్ కోర్స్ ఇది సెవెన్ డేస్ కోర్సుగా మీ ముందుకు తీసుకొచ్చాం మిత్రులారా. నెట్వర్క్ మార్కెటింగ్ చరిత్రలో మొట్టమొదటిసారి దీన్ని ఉచితంగా జూమ్ ద్వారా ఇది అందిస్తున్నాం. నెక్స్ట్ మంత్ అనగా మే ఫస్ట్ తారీఖు నుండి మే ఫస్ట్ తారీఖు నుండి మే సెవెంత్ వరకు ప్రతిరోజు ఒక గంట చొప్పున, రోజు గంట, ఏడు రోజులు ఏడు గంటలు, ఏడు ఎపిసోడ్స్గా దీన్ని మనం నిర్ధారించటం జరిగింది. అయితే ప్రతిరోజు రాత్రి ఎనిమిది గంటలకు ఉంటుంది. దీనికి మనం ఏం నేర్చుకుంటాం సార్, ఇందులో ఎలా ఉపయోగపడుతుంది ఒకసారి చూద్దాం. ఈ సెవెన్ ఎపిసోడ్లో మొట్టమొదటి ఎపిసోడ్ వచ్చేసి నేను ప్రపంచం డబ్బు, అంటే డబ్బుని ఆకర్షించేటటువంటి ప్రపంచం సత్యాలని మనం నేర్చుకుంటాం. రెండవ ఎపిసోడ్లో వచ్చేసి డబ్బుని సృష్టించే ఐదు పరమ సిద్ధులని మనం తయారు చేసుకుంటాం. మూడవ ఎపిసోడ్లో డబ్బుని నిలబెట్టగలిగే ఐదు మూల మంత్రాలని మనం నిర్మించుకోగలుగుతాం. నాలుగో ఎపిసోడ్లో అమితమైన సంపదనిచ్చే నాలుగు చిట్టి తంత్రాలని తయారు చేసుకుంటాం. ఐదవ ఎపిసోడ్లో నిరంతరం సంపదనిచ్చే తొమ్మిది మనీ మహిమలని నేర్చుకుంటాం. ఆరవ ఎపిసోడ్లో అఖండమైన ధన ప్రాప్తిని సిద్ధించే five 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 triple five magic ఫార్ములని మనం నేర్చుకుంటాం. ఏడవ episode last but not least, అనుకున్నంత సంపదని సృష్టించగలిగే ఐదు బ్రహ్మ రహస్యాలని నేర్చుకుంటాం. ఈ ఏడు ఎపిసోడ్స్తో పాటు ప్రతిరోజు ప్రాక్టికల్గా డౌట్స్ని క్లియర్ చేసేటటువంటి సౌలభ్యాన్ని, సానుకూలతని కూడా మనం ఏర్పాటు చేస్తున్నాం. మన ఉద్దేశం ఒకటే, కంపెనీలకి అతీతంగా నెట్వర్క్ మార్కెటింగ్లో ఏ కంపెనీలో ఉన్న వారైనా సరే నిజాయితీగా నిజమైన కంపెనీలలో నిజంగా పనిచేస్తూ ఎదగాలనుకునే ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా ఈ money engineering practical live session అనేది అందించబడుతుంది. ఈ కోర్సుకి అటెండ్ అవ్వదలుచుకునే వారు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా కేవలం మన డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి మన టెలిగ్రామ్ అఫీషియల్ గ్రూప్లో జాయిన్ అయి మీరు మీ టీము వారందరినీ ఇందులో అసోసియేట్ చేయటం ద్వారా దీనికి సంబంధించిన అప్డేట్స్, ఇంకా దీనికి సంబంధించినటువంటి జూమ్ లింక్ అన్నీ కూడా మీకు ఉచితంగా దొరుకుతాయి మిత్రులారా. మీకు తెలిసినటువంటి అందరి లీడర్స్కి ఈ విషయాన్ని తెలియచేసి ఈ వీడియోని షేర్ చేసి ఎక్కువ మందికి ఈ విషయాన్ని అందేలా చేయటానికి సహాయము చేస్తూ తిరిగి మనం మే ఒకటి తారీఖు రోజున ట్రైనింగ్లో కలవచ్చు. అయితే ముఖ్య గమనిక, ఇందులో లిమిటెడ్ సీట్స్ మాత్రమే ఉన్నాయి. First come first serve, no time pass, no time waste. కాబట్టి త్వరపడి వెంటనే మీ సీటుని రిజర్వ్ చేసుకోండి. రిజర్వ్ చేసుకొని సిద్ధంగా ఉండి ఉన్న లెవెల్ నుండి ఉన్నతమైన లెవెల్కి వెళ్ళటానికి ఉపయోగించుకుంటూ మీలో ఏ ఒక్కరైనా సరే ఈ కోర్సుని బాగా వాడుకొని మీరు ధన ధనం పరంగా ఎదగగలిగితే అదే మాకు పది లక్షల వేల కోట్లతో సమానమని తెలియచేస్తూ ఇంతటితో అందరికీ ఆహ్వానిస్తూ ముగిస్తున్నాం. All the very best. కుమ్మేసేయండి లీడర్స్.